ఎన్నికల సమయం నాలుగు రోజులే ఉన్నందున కూటమి శ్రేణులందరూ కష్టపడాలని, ఆ తర్వాత అయిదేళ్లు ప్రజల సంక్షేమం కోసం తాను కష్టపడతానని విజయవాడ పశ్చిమ నియోజకవర్గం బీజేపీ అభ్యర్థి సుజనా చౌదరి హామీ ఇచ్చారు. మాజీ standing committee chairman, Y C P senior నాయకుడు దాడి అప్పారావు నాయకత్వంలో భారీ సంఖ్యలో వైసీపీ కార్యకర్తలు, భారీ ఎత్తున మైనార్టీలు, ముఖ్యంగా మహిళలు బీజేపీలో చేరారు. పెద్ద సంఖ్యలో కార్యకర్తలు బీజేపీలో చేరడం ఆనందం కలిగించిందని, ఇదే స్ఫూర్తితో మరో నాలుగు రోజులు కష్టపడి తనకు బలం చేకూరేలా పనిచేయాలని కోరారు. తనకు అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే అయిదేళ్లు ప్రజాసేవకుడిగా పనిచేస్తానని సుజనా హామీ ఇచ్చారు. వైద్యం, విద్య తదితర అవసరాలు, ప్రజలకు కావాల్సిన మౌలిక సదుపాయాలు తాను కల్పిస్తానని సుజనా తెలిపారు. పోలింగ్ ఉదయం ఆరు గంటలకే బూత్లకు చేరుకొని ఓటింగ్ శాతం డెబ్బై దాటేలా ఓట్లు వేయాలని కోరారు. సీనియర్ న్యాయవాది గో గోగిశెట్టి వెంకటేశ్వరరావు, ఎంఎస్ బేగ్ పర్యవేక్షణలో జరిగిన కార్యక్రమంలో దాడి అప్పారావు మాట్లాడుతూ తామందరం సుజనా గెలుపు కోసం పాటుపడతామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమం పర్యవేక్షణ కన్నా రజని, పైలా సోమినాయుడు, కామాదేవరాజు పర్యవేక్షించారు. ఈ కార్యక్రమంలో కంచర్ల ధనలక్ష్మి, వరసపూడి విజయకుమారి, ఎదురువాడ అనిల్ కుమార్, ఉమారెడ్డి సీను, పైడిముక్కల అశోక్, పైడిముక్కల రాజశేఖర్, దాడి దేవి, పైలా నాగలక్ష్మి, సాడి దేవి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
చౌదరి గారు నాయకులు వీరందరూ కూడా వారి మరి మిత్ర బృందం కూడా పార్టీలో చేరుతున్నారు. వారిని కూడా సవినయంగా ఆహ్వానిస్తున్నాం.
ఈరోజు మరొక శుభదినం. Bharatiya Janata party, Telugu Desam party, Janasena party కూటమిలో ఎంతో మంది జనం, ఓటర్ మహాశయులు అందరూ కూడా తండోపతండాలుగా కార్యకర్తల్లాగా పార్టీలలో చేరుతా ఉన్నారు.
గోపి గారు,
మనందరికీ తెలిసిన విషయమే, భారతీయ జనతా పార్టీ భారతదేశంలో అతిపెద్ద పార్టీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో గత పది సంవత్సరాల్లో మన భారతదేశం ఎంతో అభివృద్ధి చెందింది. ముప్పై ఐదు కోట్ల బీపీఎల్ అంటే అట్టడిగిన పేదరికాన్ని నుంచి బయటికి తీసుకురాగలిగిన ఘనత ఆయన సంపాదించారు. ఇంకొక విషయం, తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్లో అతిపెద్ద పార్టీ, అన్న ఎన్టీ రామారావు గారు పెట్టిన పార్టీ. చంద్రబాబు నాయుడు గారి పరిపాలనా దక్షత, చంద్రబాబు నాయుడు గారి అభివృద్ధి, డెవలప్మెంట్ ఓరియంటేషన్ అన్నీ కూడా అందరికీ తెలిసిన విషయమే. మూడో పార్టీ జనసేన పార్టీ, అతి చిన్న వయసు పవన్ పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో వాళ్ళ కార్యకర్తలందరూ కూడా యువతి యువకులు చాలామంది ఉన్నారు. వీళ్ళ ముగ్గురు, మన ముగ్గురు కూటమి ఏర్పడి ఈ ఎన్నికలకు వెళ్తున్న సంగతి తెలిసిందే. ఈ దుష్ట పాలన, అరాచక పాలన తరిమి కొట్టాలి అని అంటే ముగ్గురు మూడు పార్టీలు కలిసి జనం తండోపు తండాలుగా వచ్చి మే పదమూడో తేదీ ఎప్పుడు వస్తుందా ఓటు ఒక వేసి జూన్ నాలుగో తేదీ బ్యాలెట్ బ్యాలెట్ బాక్స్ను బద్దలు కొట్టాలనే పద్ధతిలో ఉన్నారు. ఎక్కడికి వెళ్ళినా ప్రజలు బ్రహ్మరథం పడతా ఉన్నారు. ఈ రోజు ముఖ్యంగా ఇంకో శుభదినం ఎందుకన్నానంటే ముస్లిం క్రిస్టియన్ సోదరి సోదరీమణులు తండోపతండాలుగా వచ్చి ఈ రోజు జాయిన్ అయ్యారు.
గోపి గారు నా లోగో మూసేస్తాను సార్.
ఇది ఐదో రోజు ముస్లిం ముస్లిమ్స్ క్రిస్టియన్స్ తండోపతండాలుగా వచ్చి జాయిన్ అవుతారు.
డౌన్ చేయండి, లోగో డౌన్ చేయండి.
అనేక మంది ప్రతిపక్ష పార్టీ వాళ్ళు దొంగ సో సోషల్ మీడియా క్లిప్పింగ్స్ పెడతాం, ఇవన్నీ చేస్తూ ఉన్నారు.
ఇసుక నోట్లో పెడతారు, డౌన్ చేయండి గురు. కెమెరా.
ముస్లిమ్స్కి క్రిస్టియన్స్కి భారతీయ జనతా పార్టీ కూటమి మీద అన్యాయం చేయబోతుందని ఏమీ లేదు.
చిన్న ముగ్గురు కెమెరా నాకు.
ఈ దేశ పౌరులందరూ ముస్లిం సోదరుడైనా క్రిస్టియన్ సోదరుడైనా హిందువైనా అందరూ కూడా ఒకటే సెక్యులర్ భావాలతో భారతీయ జనతా పార్టీ కూటమి ముందుకు తీసుకెళ్తుంది. ఏ కులమైనా ఏ మతమైనా ఒక భారతీయ పౌరులందరికీ కూడా ఒకే విధంగా పరిపాలన ఇచ్చి వాళ్ళందరినీ కూడా అభివృద్ధి పథంలో తీసుకెళ్లే విధంగా ఈ ఎలక్షన్ అయినాక ఎన్డీఏ ఢిల్లీలో రాబోతుంది, ఎన్డీఏ ఆంధ్రప్రదేశ్లో కూడా రాబోతుంది. కాబట్టి ప్రజలందరికీ మరొక్కసారి నేను కోరుకునేది ఏంటంటే ఉదయం ఆరు గంటలకే వెళ్ళి పది గంటల లోపల డెబ్బై ఐదు శాతం పైన ఓటింగ్ పర్సంటేజ్ అవ్వాలి. అయిన రోజే ప్రజాస్వామ్యం, నిజ ప్రజాస్వామ్యం బయటకు వస్తుందని చెప్పి అందరికీ కూడా మనం చేస్తాం.